ఏదులాపురం మున్సిపాలిటీ పరిధిలో వెంపటి సురేష్ గారు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ నుండి పోటీలో ఉన్నారు. వారి ఇంటి దగ్గర ఉన్నాము మనం. వారి యొక్క ఈ యొక్క గ్రామంలో వారు విషయాలు కొన్ని తెలుసుకుందామని మనము ఇక్కడికి వచ్చాము. సార్ సురేష్ గారు, మీ యొక్క నేపథ్యం గురించి చెప్పండి. గతంలో
లోపల లోపల పైకి పెట్టు. కొంచెం పైకి పెట్టు.
గతంలో మా నాన్నగారు నలభై ఐదు సంవత్సరాలుగా ఈ తొమ్మిది ఆ, తొమ్మిది పంచ తొమ్మిది గ్రామాలకి ఆ, నలభై ఐదు సంవత్సరాలుగా సర్పంచ్గా ఏకదాటిగా చేసినారు. ఆ మా నాన్నగారు చేసిన అభివృద్ధితోటే నేను ఈ కాంగ్రెస్ నేను కాంగ్రెస్ పార్టీ నుంచి ముప్పై రెండో వార్డు కౌన్సిలర్గా పోటీ చేస్తూ ఈ ముందుకు ఈ చేసిన అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తూ నేను పోటీ చేస్తున్నాను.
ఓకే, గ్రామంలో మంచి పదవిని ఎంచుకున్నారు. ఈ యొక్క గ్రామ ప్రజలకు మీరు ఏ రకమైన సేవా సర్వీస్ చేద్దామనే ఒక ఆలోచనలో ఉన్నారు?
గవర్నమెంట్ చేసే పనులు కాంగ్రెస్ పార్టీ చాలా రకాలుగా అన్ని పేద ప్రజలకు ఆ, అన్ని రకాలుగా పనులు చేసి పెడుతున్నది. వాటిని వాటిని అన్నిటిని కూడా ప్రజలకు ముందు తీసుకుపోవాలనే ఆ నిర్ణయంతో నేను ఆ, ముందుకు సాగుతున్నాను.
ఓకే, ఈ యొక్క ఆ, మీరు పోటీ చేసుకున్న విధానంలో వెన్నంటూ ఉండు ఉన్న నాయకులు మీకు ఎవరు?
మాకు ఎన్నంటే నాయకులు మే- మే- ఇది రెవెన్యూ శాఖ మినిస్టర్ గారు శ్రీనివాస్ రెడ్డి గారు మరియు వాళ్ళ అనుచరులు దయాకర్ రెడ్డి గారు, వాళ్ళ ఆ ప్రోత్సాహంతో నేను ముందుకెళ్తున్నాను.
Okay, thank you sir. Suresh ఉత్తేజంలో గెలవాలని మేము ప్రా- కోరుకుంటున్నాం.
Okay, thank you sir.